Hello friends, welcome back to my channel. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసింది చూపిస్తున్నానండి. చూడండి, బాగా నీట్గా ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకు కూడా అర్థమైపోయింది. సైడ్ జాయింట్ కూడా వచ్చేసరికి ప్లస్ ఆకారం వచ్చిందా లేదా, అసలు జాకెట్ అనేది ఒగ్గిలాగా కానొస్తుందా ఏందా అని కూడా మీకు అర్థమైంది కాబట్టి ఫినిషింగ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంజిబుల్లు షేప్ పట్టి మనం స్టిచ్చింగ్ చేసింది బోటిక్ స్టైల్ అండి. ఎంతో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ సింపుల్గా ఈజీగా స్టిచ్ చేసుకోవడం చూసేద్దాం రండి. మీరు కూడా ఇలా స్టిచ్ చేద్దాం అనుకున్నా ఇలా నేను జాయిన్ చేసి పెట్టానండి ముందుగానే, ఎందుకంటే జాయిన్ చేసే వీడియో లెంత్ ఎక్కువైద్దని నేను అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఫస్ట్ నేను టక్స్ వేస్తున్నానండి. అంతకుముందు బిఫోర్ వీడియోస్ వచ్చేసరికి నడుము పట్టి వేసిన తర్వాత టక్స్ వేసేదాన్ని. అంతకుముందు ఒకసారి కూడా పెట్టాను, మీరు చూసారో లేదో, కొత్త వాళ్ళకైతే ఉపయోగపడిద్ది కదా అందుకని. ఫస్ట్ టక్స్ వేసుకోవాలి. షోల్డర్కి నడుముకి స్ట్రైట్గా పట్టేసుకొని నాలుగు అంగుళాలు ఉజ్జాయింపు పెట్టేసుకొని వేసుకోవాలి, లేదా టేప్తో అయినా మార్కింగ్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్న తర్వాత మనం నడుము పట్టీకి నడుము పట్టి మనం ముక్కలు స్ట్రైట్ పీస్ ఉంటే ఏం లేదు, లేదా ముక్కలు ఉన్నాయనుకోండి అవి జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసేసుకొని స్ట్రైట్ పీస్గా రెడీ చేయాలి. అలా స్ట్రైట్ పీస్ రెడీ చేసాం కదా, అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద పెట్టి స్టిచ్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపు పై సైడ్ పెట్టేసి పావించు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. ఈ మనం టక్స్ నడుము టక్స్ వేసిన దగ్గర చిన్న ఫిల్టీ లాగా వేయాలండి, చిన్న కుచ్చులాగా పెట్టాలి మడత పెట్టేసి. రెండు టక్స్ వేసిన దగ్గర చిన్న ఫిల్టీ లాగా పెట్టేసుకుంటే నడుము దగ్గర అనేది పట్టేసినట్టు ఉండదు, ఎత్తు నడుము దగ్గర ఎత్తేసినట్టు ఉండదు, అంటే back side back back bone దగ్గర ఎత్తుకున్నట్టు ఉండదు. అలా మనం టక్స్ దగ్గర మడత పెట్టేసి టక్స్ వేసుకుంటే అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత పై వైపు నుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. మనం అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎగస్ట్రా పీస్ ఏమైనా ఉంటే తీసేసి మనం ఫస్ట్ అంచు మడత పెట్టి కుట్టలేదు కదా, ఇప్పుడు డైరెక్ట్గా అంచు కూడా మడతేసి కుట్టేద్దాము. లైట్గా అంచు మడతేసుకుంటూ స్టిచ్ చేయాలి. ఎక్కువ వెడల్పు ఉందనుకోండి నేను ముందుగానే స్టిచ్ చేసేదాన్ని, కొంచెమే వెడల్పు ఉంది కదా పీస్ లైనింగ్ పీసులు, అందుకని కొద్దిగా లైట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేనైతే క్లాత్ ఉన్నప్పుడు మాత్రం డైరెక్ట్గా జాయిన్ చేసిన తర్వాత మడత పెడతాను. క్లాత్ ఎక్కువ ఉంటే కనుక ముందుగానే రెడీ చేసేస్తాను అంచు మడతేసి. ఇప్పుడు అయిపోయింది బ్యాక్ పార్ట్ అనేది. అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత రఫ్ లాగా పట్టుకొని లాగాలి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ చూడండి అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అర్థమయ్యేట్టు చిన్న సింపుల్గా చెప్తా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, టక్స్ పెట్టే కదండి, ఆ టక్స్ రెండు ఎదురెదురుగా రావాలి. అలా వచ్చిన తర్వాత మన బ్లౌజ్కి ఎంత టక్స్ పొడుగుంది అని చూసుకొని ఆ ప్రకారం మనం పెట్టుకోవాలి.
రెండు అంగుళాలు ఉంది. కరెక్ట్గా మనం రెండు అంగుళాలకి ఒక పాయింట్ తగ్గించాలి, ఎందుకంటే మనం స్ట్రైట్గా పెట్టుకుంటే కుట్టేసేది క్రాస్గా కదా. అప్పుడు కరెక్ట్గా మనం ఓపెన్ స్టిచ్చింగ్ చేసాక పై వైపు చూస్తే రెండు అంగుళాలు వచ్చేసిద్ది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను టేప్ పెట్టి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపల వైపు నుంచి క్లాత్ ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపల క్లాత్ ప్రెస్సింగ్ అయిందా లేదా అని రెండింటి మీద కుట్టు పడుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జాగ్రత్తగా జాయింట్ చేసినా కానీ ఒక్కోసారి పడదు, అది చెక్ చేసుకోవాలి. అదిగోండి, ఇప్పుడు నేను ఫింగర్ పెట్టా కదా, సేమ్ అలా జాయింట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్నాం అనుకోండి, జాకెట్ అనేది ఫినిషింగ్ వస్తుంది. అదిగోండి, అయిపోయింది షేప్ పెట్టేయడం. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టి. ఇప్పుడు ఇది కూడా మీకు సింపుల్ ప్రాసెస్లో చెప్తా. బోటిక్ స్టైల్లోనే మనం ఇలా పై ముక్కలు బ్లౌజ్ పీస్ క్లాత్ అనేది పై సైడ్ పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి పై వైపు నుంచి పెట్టేసుకోవాలి. అలా పావు ఇంచుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మన షోల్డర్ దగ్గర నుంచి అలా ఫోల్డింగ్ చేసుకుంటూ షేప్ పట్టి మనం కుట్టాం కదా, అక్కడికి మనం కరెక్ట్గా పెట్టేసుకొని రెండు జాయింట్లు చేసుకోవాలండి. రెండు కలిపి స్టిచ్ చేయాలి. అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం లోపల వైపు నుంచి క్లాత్ అనేది బయటికి తీయాలి. చూడండి, సేమ్ నేను ఎలా తీస్తున్నానో మీరు అలానే చేయండి. కష్టం లేకుండా సింపుల్ ప్రాసెస్లో బోటిక్ స్టైల్లో మనం లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం. ఇప్పుడు అయిపోయిన తర్వాత పై వైపు నుంచి ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి క్లాత్ ఎగస్ట్రా పెట్టాం కదా, ఇప్పుడు మనం ఆ ఎగస్ట్రా పీసు నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, మనం కాజాలు పట్టి ఉక్సులు పట్టేయాలి. నేను ఒక ఫ్రంట్ పార్ట్ రెడీ చేశాను. కింద వైపు నుంచి వేసేది కాజాలు పట్టి కాదండి, ఉక్సులు పట్టి. అలా రెండు ఫోల్డింగ్లు వేసేసి కొంచెం క్లాత్ మడత పెట్టేసి సేమ్ పావించు మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ దగ్గర కొద్ది ఫోల్డింగ్ పెట్టేయాలి. అలా ఫోల్డింగ్ పెట్టేసి అలా ఫోల్డింగ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీసు దారాలని కట్ చేయాలి. తిప్పేసి మళ్ళీ దాని మీద ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి లోపల వైపు ఇంకోసారి మడత పెట్టేసి ఒక స్టిచ్చింగ్ వేయాలి. అప్పుడు ఉక్సులు పట్టి రెడీ అయిపోయింది.
ఆ తర్వాత రఫ్ లాగాలండి. ఒకవేళ డైరెక్ట్గా రఫ్ లాగొచ్చు, అది మీ అలవాటుని బట్టి మీ చేతి వాళ్ళతో బట్టి. నెక్స్ట్ వచ్చేసరికి మనం కాజాల పట్టి ఎలా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు కాజాల పట్టి వచ్చేసరికి మనం వేసుకోవాలి, వేయాలి కదా. అక్కడ మనం వేసేటప్పుడు ఒకవేళ ఎగుడు దిగుడు ఉన్న పీసులు కట్ చేయాలండి. ఇప్పుడు ఇందాకేం చెప్పాను, ఉక్సులు పట్టి వచ్చేసరికి పై సైడ్ నుంచి కింద సైడ్ వైపుకి వేయాలి, కింద వైపు నుంచి పై సైడ్కి వేయాలి. ఉక్సులు పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి వచ్చి లోపల వైపు నుంచి కింద వైపు నుంచి పై సైడ్కి మడత పెట్టి స్టిచ్ చేయాలి. నేను కొద్దిగా చెప్పడం కన్ఫ్యూజ్ అయినా కానీ స్టిచ్చింగ్ వీడియోలో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. అలా రఫ్ లాగాలి. అలా రఫ్ లాగిన తర్వాత రెండో స్టిచ్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్స్ పెట్టి జాయింట్ చేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రివర్స్ పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు సైడు రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా సమానంగా ఉన్నాయో లేవో చెక్ చెక్ చేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయింది, రెండో సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి రివర్స్లో జాయిన్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇందాకంటే వీడియోలో అర్థం కాలేదు, ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి. అలా లేకపోతే మనం సమానం చేసుకోవాలండి. ఈసారి ఏదైనా వీడియోలో అలా క్లాత్ ఎగస్ట్రా వచ్చినప్పుడు మీకు చూపిస్తానండి. అలా రెండు షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ లైట్గా నలసంత క్లాత్ ఎగస్ట్రా వచ్చింది, అదనేది నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వైపు షోల్డర్ కూడా ఏమైనా ఎగస్ట్రా వచ్చిందని చెక్ చేసుకొని లైట్గా వచ్చినా కానీ కట్ చేసుకోవాలి. అలాంటివే మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అనేది పోయిద్ది. ఇప్పుడు క్రాస్ ముక్కలు కట్ చేసుకుందామండి. ఇది క్రాస్గానే ఉంది కాబట్టి నేను అలానే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఒకవేళ క్రాస్గా లేని వాటిని క్రాస్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత రెండు వైపులు సమానంగా కట్ చేసుకొని మనం జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి ఆ ముక్కలన్నీ కట్ చేసినవి సరిపోవు కదా ఫ్రెండ్స్, అందుకని అదే ప్రకారం చూసుకొని ఇంకొంచెం క్లాత్ అనేది కట్ చేసుకుందాము. అలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ జాయింట్ చేసుకోవాలండి. సేమ్ మనం ఇందాక నడుము పట్టీకి ఎలా జాయిన్ చేసుకున్నామో వీటికి కూడా అలా జాయిన్ చేసుకొని మెడపట్టీకి పెట్టేసి పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలా పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా క్లాత్ సరిపోకపోయినా విడిగా ముక్క పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
అలా అయిపోయిన తర్వాత చివరికి వచ్చేసరికి కొంచెం క్లాత్ సరిపోకపోతే ఎదురు క్లాత్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అలా కట్ చేసి లోపల వైపుకి మడత పెట్టాలి. ఉక్సులు పట్టి అయినా కాజాలు పట్టి వైపైనా అంతే చేయాలి. ఆ తర్వాత టక్స్ ఇచ్చుకోవాలండి. అలా టక్స్ ఇచ్చుకున్నాం అనుకో మెడపట్టి అనేది నీట్గా తిరిగిద్ది. అలా టక్స్ ఇచ్చేసి మనం మెడపట్టీని ఆ ఖర్చు అనేది లోపలికి పోయి మనం మడ మెడపట్టీని ఎలా వేస్తున్నామో చూడండి. మనం మడత పెట్టేసిన తర్వాత చివరి వైపు పడాలండి, అటు చివరి కాదు, మన మన హ్యాండ్ వైపు చివరి వైపు స్టిచ్చింగ్ అనేది పడాలి. అలా సరి చేసుకుంటూ టైట్గా పట్టేసుకొని స్టిచ్ చేయాలి. పెట్టేసి నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. మన శారీ బ్లౌజ్ని సరి చేసుకుంటూ అలా నిదానంగా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. మన వైపుకి వేసుకోవాలి స్టిచ్చింగ్. ఆ లోపల ఖర్చు అనేది మనం మడత పెట్టే వాటిల్లోకి వెళ్ళిపోవాలి. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం హ్యాండ్ అనేది జాయిన్ చేయాలి. షోల్డర్ దగ్గర వైపు పెట్టేసుకొని ఎటువైపు బ్యాక్ వస్తుందా ఎటువైపు ఫ్రంట్ వస్తుందా చూడాలి. ఇప్పుడు మనం ఇది బ్యాక్ సైడ్ కాబట్టి ఫ్రంట్ వైపు డాట్ వస్తుంది. ఫ్రంట్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు నుంచి సగం స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఇటువైపు నుంచి సగం స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం షోల్డర్ దగ్గర మొదలు పెట్టామో అక్కడి నుంచి మళ్ళీ నిదానంగా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా జాయింట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే ఎగస్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసుకోవాలి. రెండో స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అటో స్టిచ్ ఇటో స్టిచ్ మనం కట్ చేసిన క్లాత్కి జాయింట్ పోకుండా ఉండటానికి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవటం అయిపోయిన తర్వాత ఇదిగో చూడండి, మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ చేసి ఆపామో ఇప్పుడు మళ్ళీ మొదల నుంచి మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి బారుగా. ఫస్ట్ వచ్చేసరికి సగం ఏమో ఇటువైపు సగం అటు సైడు షోల్డర్ దగ్గర వైపు పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. రెండోసారి వచ్చేసరికి సింపుల్గా అయిపోయిద్ది. నెక్స్ట్ ఏం చేయాలి, మన హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ జాయింట్లు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ వచ్చేసరికి చూడండి, రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అలా సమానంగా లేనప్పుడు ఎక్కడ అని చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్లౌజ్ ఆదిని బట్టి ఎంత లూజ్ ఉందా అని మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకో, ఒక పాయింట్ వార లూజు పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజులకి మనం స్టిచ్చింగ్ చేసే వాటికి కొత్త వాటికి తేడా ఉంటాయి, దానికోసమని చెప్తున్నాను. అలా ఫస్ట్ రఫ్ లాగాలి హ్యాండ్ దగ్గర. తర్వాత సంక దగ్గరకు వచ్చేసరికి ఖర్చు అనేది పై వైపుకి పెట్టాలండి. అలా పై వైపుకి పెడితే సంక దగ్గరకు వచ్చేసరికి పట్టుకోవు. అలా కిందకు వచ్చేసరికి రఫ్ లాగేసి మళ్ళీ ఇప్పుడు చూడండి, నేను ఎటైతే కాజాలు పట్టి అయితే కాజాలు పట్టి, ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి కరెక్ట్గా కుట్టు వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. మళ్ళీ రెండో సైడ్ కూడా రఫ్ లాగి రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మూడో లైన్ స్టిచ్చింగ్ హాఫ్ ఇంచు మార్జిన్తో మూడు లైన్లు స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఎన్నో చూడాలి అనుకుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండమాకండి friends. Thank you so much. చూడండి ఇప్పుడు బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో మీకే అర్థమైంది, ఎక్కడ అనేది గుగోలేదు. Thank you.